మత్వా కర్మాణి సీవ్యతి ఇతి మనుష్య. ఇది మనిషి అంటే. ఏందండి మేము ఆలోచిస్తున్నాం కదండి, మేము కూడా పనిచేస్తున్నాం కదండి, మరి మేమెందుకు మనుషులు కాకపోయే? మళ్ళీ మనకందరికీ డౌటు. అంటే మనం ఆలోచిస్తామండి, మనం కూడా పనిచేస్తాం, కానీ ఆలోచన ఒకటి, పని ఒకటి. చేసేది ఆలోచించాం, ఆలోచించేది చెప్పం, చెప్పింది చెయ్యం. మూడు మూడు రకాలుగా సాగుతాయి. మనకి డ్రెస్సులో మ్యాచింగ్ బాగా వచ్చండి. కింద ఏ రంగు వేస్తే పైన ఏ రంగు వేయాలి, పైన ఏ రంగు వేస్తే మధ్యలో ఏ రంగు వేయాలి, ఈ పక్కన ఏ రంగు వేయాలి, ఈ పక్కన, that is okay. కానీ మనస్సు, వాక్కు, కర్మ ఈ మూటికి ఒక మ్యాచింగ్ మనిషికి ఏర్పడగలిగితే వాడు మానవుడు. మనస్సులో ఏది చేస్తాడో ఆలోచన తద్వాచా వదతి తత్కర్మణా కరోతి. ఏది ఆలోచనో అదే మాట, ఏది మాటో అదే చేత. ఇది సవ్యంగా సాగితే వాడు మనిషి. అయితే ఇది కేవలం ఫిజికల్గా మాత్రమే కాదండి, అది శారీరకంగా, కుటుంబ పరంగా, సమాజపరంగా, ప్రకృతి పరంగా, ఇన్ని లెవెల్స్లోనూ కూడా ఆలోచన, ఆచరణ ఈ రెంటినీ కూడా వాడు సమన్వయం చేసుకోగలిగితే వాణ్ణి మనం మనిషి అని అంటాం. ఇది చెప్పేది కాదండి, చేసేది. నేను చాలా గొప్పవాణ్ణి నువ్వు చెప్పుకుంటే నువ్వు గొప్పవాడివి కావు. నువ్వు చేసేది చూసి నీ చుట్టూ ఉండేవాడు చెప్పాలి నువ్వెంత గొప్పవాడివి అని. కానీ మనకి ఎవడు చెప్పడు కనుక ఇంకా మనమే చెప్పుకోవడం స్టార్ట్ చేస్తాం. చెప్పేటోడు ఉంటే మనకి బెంగ లేదు, కానీ చెప్పేవాడు ఎవరు లేక మనకి ఎవడు ఉండడు కదా. అంచేత ఇంకా మనమే అక్కడి నుంచి డ్రమ్ పట్టుకుని స్టార్ట్ చేస్తాం, ఢమ్ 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 అని మనం వాయించుకోవడం ప్రారంభిస్తాం. కానీ నిజంగా చేసేటటువంటి వాడు ఎప్పుడు కూడా చెప్పాల్సిన అవసరం లేదు. మానవత్వం అనేది వ్యక్తిలో పరిమళించాలి పుష్పంలాగా. మీరు ఎప్పుడైనా సంపంగి పువ్వు చూసారా? మల్లె పువ్వులు చూసారా? ఇలాంటి మంచి గులాబీలు చూసారా? మంచి గులాబీలు ఉంటున్నాయి, ఎందుకంటే ఇప్పుడు మీరు హైబ్రిడ్ గులాబీలు వాసన ఇవ్వండి, వేసినా భయంకరంగా ఉంటాయి. కానీ అలా మంచి గులాబీల సంగతి మేము మాట్లాడుతున్నాం. మంచి పువ్వులు అది ఒకచోట పూసింది అని అంటే, నేను ఇక్కడ ఉన్నానండి, నేను ఎంత వాసనేస్తానో తీసుకోండి, ఏ పువ్వు చెప్పదు. ఒకచోట అది సక్రమంగా వికసించింది అని అంటే దాని పరిమళం చుట్టూ ఆటోమేటిక్గా వ్యాపిస్తుంది. అది వ్యాపించింది అని అంటే దాన్ని వెతుక్కుంటూ వెడతాడు మనిషి. ఎక్కడి నుంచి వాసన, ఎక్కడి నుంచి వాసన, అబ్బా ఎక్కడి నుంచి, ఓ ఇక్కడుంది ఆ పువ్వు అని దాన్ని చూస్తూ వెడతాడు. సహజమైనటువంటి పక్వత కలిగిన పువ్వు తన ఉనికిని తన పరిమళంతో చాటుకున్నట్టుగానే సరి అయినటువంటి మానవత్వం కలిగినటువంటి వ్యక్తి నేను ఇంతవాణ్ణి నేను అంతవాణ్ణి అని పబ్లిసిటీ వాడికి అవసరం ఉండదు. పది మంది చేత తన గురించినటువంటి ప్రచారం వాడు కోరుకోడు. వాడి పరిమళం అంటే వాడు చేసే ఆచరణని సమాజం గుర్తించి వాడి వెంట సాగుతుంది. అది మనిషి అంటే. అది ఎలా ఉండాలి, అది చూపించడం కోసమనే వచ్చిన ఒక అవతారం రామ అవతారం. అందుకు మనం రాముణ్ణి పూజ చేస్తున్నాం. మంచి పరిమళించే పువ్వుని మీరు ఏం చేస్తారు? డబ్బులు ఇచ్చి కొనుక్కుంటారా కొనుక్కోరా? ఆ కొనుక్కున్న దాన్ని చాలా జాగ్రత్తగా పెట్టుకుంటారా పెట్టుకోరా? ఆ పరిమళం మన దగ్గర ఎప్పుడు ఉండాలి అని మనం కాంక్షిస్తామే. మంచి పరిమళం కలిగినటువంటి ఒక వ్యక్తి ఒక మానవత్వంతో వికసించినటువంటి ఒక మహనీయుడు ఎప్పుడూ మన మధ్యన ఉండాలి. నాయనా, ఏడాది ప్రారంభం కాగానే కనీసం ఓ వారం పది రోజులు రాముడు గురించి మాట్లాడుకోవా, రాముడి నామం పలకవాయా, రాముడి కథ వినవయ్యా, రాముడు ఆచరించినట్లు ఆచరించే ఒక యోగ్యత మనలో కలగడానికి తగినట్లుగా నువ్వు ప్రవర్తించు అని మనకు ఉపదేశం చేశారు. దానివల్ల నీ జీవితం నూతనత్వాన్ని సంతరించుకుంటుంది, నవత్వాన్ని పొందుతుంది. లేకపోతే ఈ రాత్రి రాత్రిగా మిగిలిపోతుందంతే. అయితే ఇది ఉత్తరాత్రి కాకూడదు, ఇది నవరాత్రి కావాలి. అందుకోసం దీన్ని విను. ఆ విన్న తర్వాత నీలో ఏం కావాలంటే కొత్త, ఇప్పుడు మనం ప్రకృతిలో చూస్తున్నామే, చెట్లన్నీ కూడా కొత్తగా చిగురుస్తాయి, పువ్వులు కొత్త కొత్తగా వస్తాయి, ఎటు చూసినా పచ్చదనం వ్యాపిస్తూ ఉంటుందే. అట్లాగా నీలో కూడా ఒక మానవత్వం వికసించే ఒక ఉద్యమం ప్రారంభమవుతుంది. ఒక అది వసంతమవుతుంది. సో ఇది వసంతానికి నవమైనటువంటి ఒక జీవితం కావాలి, ఈ ఏడాది అట్లాంటిది కావాలి అని కోరికతోటి మన వాళ్ళు వసంత నవరాత్రాలు చేస్తుంటారు. రాముడు గురించి వాల్మీకి చెప్పాడండి, ఇంకా చాలామంది చెప్పారు.
కానీ మిగతా చెప్పిన వాళ్ళందరినీ మనం ప్రమాణంగా తీసుకోవడానికి వీల్లేదు. ఏదైనా రాముడి గురించి నీకు తెలియాలి అని అంటే, మాట్లాడాలి అని అంటే వాల్మీకి చెప్పిందే ప్రమాణం అంతే. కొంతమంది అంటుంటారు, ఏమయ్యా ఓ సుమారు వందల కొద్ది రామాయణాలు ఉన్నాయండి, ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా చెప్తారండి, ఒక ఆయన అట్లా చెప్తాడు, ఆయన ఇట్లా చెప్తాడు, ఏది మనకి తీసుకోవాలండి అని. మనకేం పెద్ద దాంట్లో ఆలోచించాల్సిందంటూ ఏం లేదు. ఈ వచ్చిన రామాయణాలని ఈ మధ్య కాలంలో వీళ్ళు వాళ్ళు ఆ గతంలో ఇచ్చిన దాన్ని చూసి ఇలా అయితే బాగుంటుంది, అబ్బా అప్పుడు ఇలా బాగాలేదండి, ఏందోనండి రాముడు చెట్టు పక్క నుండి కొట్టిండుట, అదేం అంత మంచిగా అనిపిస్తలేదు మాకు, అందుకే దాన్ని కొంచెం మార్చేసి ఇంకో రకంగా రాసేస్తాను. రాముడు సీతమ్మ వారు గర్భవతిగా ఉండగా అడవిలోకి పంపించట, చిచ్చి రాముడు అంతటి వాడు అట్లా చేస్తాటండి, అందుకే అది తీసేసి దాన్ని ఇంకో రకంగా జస్టిఫై చేసేసి మేము రాసేస్తామని కొంతమంది అతి తెలివికి పోయినోళ్ళు, తమకి మంచిగా అనిపించటం లేదు అనుకున్న వాళ్ళు ఆయా సంఘటనలని సన్నివేశాలని కాస్త న్యాయం చేకూరుస్తున్నామనే భావనతోటి కొత్త కొత్త రామాయణాలు రాశారు. అవేవి ప్రమాణాలుగా నిలవవు. ఏది నిలుస్తుంది? ఆనాడు జరిగింది జరిగినట్టుగా రాసిన మహనీయుడు ఆయన ఉన్నాడు. ఆనాడు దాన్ని చూసి రాశాడు ఆయన. ఆయన పేరు వాల్మీకి. ఆ మహనీయుడు రాసినది మాత్రమే ప్రమాణం. మరి ఏమోనండి ఆయన మాత్రం కరెక్ట్గా రాశాడని ఎట్లా చెప్పేదండి అనడానికి వీల్లే. ఎందుకంటే కొంతకాలం క్రితం నైన్టీన్ సెవెంటీస్లో అప్పుడు పరిపాలకులుగా ఉండేటోళ్ళు ఈ భారతదేశపు చరిత్రనంతటినీ కూడా మేము రాస్తామని ఆరంభం చేసి మొత్తం వాళ్ళ కుటుంబ చరిత్ర అంతా రాసుకుని దాంట్లో పెట్టేసుకున్నారు. సరే, ఆ తర్వాత వచ్చిన వాళ్ళు అబ్బాయి అది బాగాలేదండి అని దాన్ని తీసేశారు. ఎప్పుడెప్పుడు ఎవరు రాసుకునేవాళ్ళు వాళ్ళ బుద్ధికి తగ్గట్టుగానే ఏదో రాసేసుకుంటూ ఉంటారండి. ఏమో వాల్మీకి మాత్రం కరెక్ట్గా రాశాడని మనకి ఏందండి ప్రమాణం, ఎట్లా నమ్మేది అంటే దానికి కూడా ఆయనే రాసుకున్నాడండి. ఆయన రాసేటప్పుడు వాల్మీకి భగవానుడు రాముడుండే రోజుల్లోనే తను కూడా ఉన్నాడు. రామచంద్రుడు వనవాసానికి వెళ్ళినప్పుడు వాల్మీకి ఆశ్రమానికి కూడా వెళ్ళాడు. కానీ అప్పటికి వాల్మీకి పెద్దగా రాముడు గురించి పరిచయం ఏం లేదు. అంటే రాముడికి సుమారు ట్వంటీ ఫైవ్ ఇయర్స్, పాతికేళ్ల వయస్సు ఉండేటప్పుడు ఆయన అడవికి బయలుదేరి వెళ్ళాడు. వాళ్ళ సవతి తల్లిగారు పంపిస్తే, కైకమ్మ గారు, మన కథ అందరికీ తెలుసు.
అడవిలోకి వెళ్ళిన తర్వాత కొన్ని ఋషుల యొక్క ఆశ్రమాలను చూసుకుంటూ వెళ్ళాడు ఆయన. భరద్వాజ మహర్షి యొక్క ఆశ్రమానికి వెళ్ళే ముందర వాల్మీకి ఆశ్రమానికి కూడా వెళ్ళాడు ఆయన. అయితే వస్తే ఎవరో మహానుభావుడు వచ్చాడు కనుక ఆయన సత్కారం చేశాడు. వెళ్ళొస్తానండి అంటే సరే మంచిదానే వెళ్ళిరా అన్నాడు ఆయన. అయిపోయాడు. అంతకంటే పెద్ద ఎక్కువ పరిచయం అయితే ఏమీ లేదు ఆయన. తర్వాత కాలంలో రాముడు రాజ్యానికి వచ్చేసిన తర్వాత పట్టాభిషేకం చేసేసుకున్నాక అప్పుడు వాల్మీకి భగవానుడికి బ్రహ్మగారు ప్రత్యక్షమయ్యి ఆయనకి వరం ఇచ్చాడు. ఆయనకి ఏమని? వాల్మీకి రామాయణాన్ని రాయి. నేనా? అవును నువ్వే. నేను ఎట్లా రాస్తా, నాకు అదేం పెద్దగా తెలియకపోయే కదా. అంటే నీకు తెలియక్కర్లేదయా, నీ ద్వారా నేను పలికిస్తా, నీ నాల్క మీద నేనుంటా, సరస్వతిని నీ నాల్క మీద ఉంచుతా. ఆవిడ రాస్తూ ఉంటుంది, ఆవిడ ప్రేరేపణ కలిగిస్తూ ఉంటుంది. నువ్వు ఒక కలం అంతే. మీరు అప్పుడప్పుడు కలంతో రాస్తుంటారా? ఇప్పుడు కంప్యూటర్లు వచ్చారు, ఫోన్లు వచ్చాయి, ఇప్పుడు కలం మర్చిపోయాం మనం. కానీ ఇప్పటికీ పాపం పరీక్షలు లాంటివి కొంతమంది పెన్నులతోటే రాస్తున్నారు. That's fine. మీరు రాసేటటువంటి పెన్ను అది రాస్తుందా, మీరు రాస్తారా? పెన్ను రాస్తుందా, మీరు రాస్తారా? మీరే రాస్తారా? మీరే రాస్తే మరి పెన్ను ఎందుకు మీకు? మరి పెన్ను లేకుండా మీరు రాయగలరా? రాయలేరు. మరి రాసేటప్పుడు పెన్నా మీరా? అంటే అంటే మేమే కానివ్వండి పెన్ అండి. అంటే నువ్వు రాస్తున్నట్టే ఇంతకీ పెన్ను రాస్తున్నట్ట? అంటే రాసేది పెన్నేనండి. మరి నువ్వు చేసేదేంది? అంటే పెన్ను చేత రాయించేది నేను. పెన్ను కేవలం ఒక పరికరం అంతే. నా ఆలోచన ఏదో నా ఆలోచనకి అది ఒక గీతలు గీస్తుంది, అంతవరకే అది చేయాల్సిన పని. అయితే ఆ గీతలు నువ్వు చెప్పినట్టుగా గీయడం మానేసి తన సొంత వచ్చినట్టుగా గీసేసింది అనుకోండి, అప్పుడు మీరేం చేస్తారు? ఆ పెన్ను తీసి పక్కన పారేస్తాం, కొత్త పెన్ను తీసి. వాల్మీకి నువ్వు ఒక పెన్, నేను రాయిస్తా, నాకు తెలుసును ఏం జరిగిందో, ఆ జరిగిన సన్నివేశాలన్నీ ఒక వీడియో చూపించినట్టుగా, అందులో మామూలు వీడియో కాదు, త్రీ డి వీడియో అంటే తెలుసును మీ అందరికీ.
మామూలు వీడియో అంటే అది అక్కడ ఉంటుంది, మీరు ఇక్కడ కూర్చుంటారు, మీరు చూస్తుంటారు అంతే. కానీ త్రీ డి అంటే అలా కాదండి, మనం దాంట్లోనే ఉంటాం, మనం కూడా అక్కడ ఉండే వాళ్ళతో మాట్లాడుతుంటాం, మనం కూడా అక్కడ వాళ్ళు ముట్టుకుంటూ ఉంటాం, మనం కూడా ముందుకెడుతుంటాం, దిగుతూ ఉంటాం, ఎక్కుతూ ఉంటాం, మనం వాళ్ళతో పాటు కలిసిపోయి మనం కూడా ఉంటాం. అది త్రీ డి అంటారు కదండి. అట్లాంటి స్థితి నేను నీకు ఇస్తున్నా వరంగా. ఈసారి నువ్వు మధ్యలో అహంకారం లేకుండా, నేనేదో చేస్తున్నాననే భావన లేకుండా, హసితం భాషితం చైవ గతిర్యా యచ్చ చేష్టితం తత్సర్వం ధర్మవీర్యేణ యథావత్ సంప్రపశ్యసి. ఎవడెవడు అడుగు వేసినా అడుగు తీసినా, చెయ్య కదిపినా చెయ్య చాచినా ముడిచినా, కన్ను తెరిచినా కన్ను మూసినా, మాట్లాడినా మాట్లాడకున్నా, ఎవడెవడు నవ్వినా నవ్వకున్నా, ఎందుకు ఆ పని ఎలా చేస్తున్నాడో కూడా తెలిసేటట్టుగా నీకు నేను వరం ఇస్తున్నా. Come on, start it, write Ramayanam. Rama కథని నువ్వు రాయవాయా. గడిచినది గడవబోయేది కూడా నీకు కనిపించేటట్టు నేను చేస్తున్నా. ఇది వరం ఇచ్చి చతుర్ముఖ బ్రహ్మ వాల్మీకి చేత రాయించాడు. దాన్ని వాల్మీకి రాశాడు. అయితే రాసిన తర్వాత అది కరెక్ట్ కాదు తెలియాలి కదా, అందుకోసం ఒక సన్నివేశాన్ని ఏర్పాటు చేశారు. ఏమిటా సన్నివేశం? రామచంద్రుడు ఒకనాడు అశ్వమేధయాగం అని ఒక పెద్ద కార్యక్రమం పెట్టాడండి. చాలామంది ప్రపంచంలో ఉండే ఋషులంతా అక్కడికి వచ్చారు, పెద్దలందరూ వచ్చారు. అలాంటి చోటకి వాల్మీకి రాసిన రామాయణాన్ని ఆయన దగ్గర నేర్చుకున్నటువంటి ఓ ఇద్దరు పిల్లలు ఉన్నారు. వారి పేర్లు కుశుడు, లవుడు అని వాళ్ళిద్దరికి పేర్లట. వీళ్ళిద్దరూ రాముడు కొడుకులే, కానీ అక్కడ పెరిగారు, వాల్మీకి ఆశ్రమంలో పెరిగారు వాళ్ళిద్దరూ కూడా. వాళ్ళిద్దరికీ వాల్మీకి నేర్పాడు తను రాసిందంతా. ఆ పిల్లలిద్దరినీ కూడా పంపించి, నాయనా జనాలందరికీ మీరు దీన్ని వినిపించండి, ఒకవేళ రాజుగారు కూడా వింటానంటే రాజుగారికి కూడా వినిపించండి, కానీ ఎవరి దగ్గర ఏ రకంగానూ కూడా మీరు తల వంచడానికి వీల్లేదు. ఎవరైనా మీరు ఈ పాటలు పాడుతుంటే చూసి ఏదో వచ్చి ఓ డబ్బులు ఇవ్వడానికి ఎవరైనా ప్రయత్నం చేస్తే అవన్నీ మనకెందుకయా, అంచేత అలాంటివే మనకు అక్కర్లేదు అని ఇట్లాగా వాళ్ళకి చేయాల్సిన హితబోధ చేసి ఆ పిల్లలిద్దరినీ కుశుణ్ణి లవుణ్ణి పంపిస్తే వారిద్దరూ వచ్చారు. ఆ అక్కడ జనాలందరూ ఉండే చోట పాడుతుంటే అందరికీ భలే ఆశ్చర్యం. కంటి ముందర ఎదురుకుండా సాక్షాత్కరిస్తున్నంత స్పష్టంగా, ఎక్కడ అస్పష్టత లేకుండా వాళ్ళు పాడుతుంటే విన్నవాళ్ళంతా పరవశించిపోయి కళ్ళ వెంట నీళ్లు కారుస్తూ అందులో మునిగిపోతూ రాజుగారికి చెప్పారు, రామచంద్రుడికి. ఆయనకి విందామనిపించింది. ఆయన కూడా పిల్లలిద్దరిని పిలిచాడు. ఏమయ్యా ఏంటి మీరు ఏదో మంచి పాటలు పాడుతున్నారట? Yes sir. మరి పాడతారా అంటే ఓ ఎస్ సార్. పాడండి అయితే. రామచంద్రుడు తన కథని, తను చేసినటువంటి దాన్ని, తన పుట్టినప్పటి నుంచి తన అడవికి వెళ్ళి ఏం చేశాడో, ఎలా చేశాడో, ఎక్కడ చేశాడో, ఎవరితో కలిశాడో, ఎలా కలిశాడో, ఏమేమి మాట్లాడాడో, ఎందుకు మాట్లాడాడో, ఎవరెవరు ఎందుకోసం ఏం చేశారో అవన్నీ కూడా అందులో ఉన్నవన్నీ రామచంద్రుడు ఇరవై ఏడు రోజులు విన్నట్టండి. అవన్నీ విని కింద మీరు అకౌంట్లో ఆడిట్ చేస్తారా? మార్చి ముప్పయో తారీఖు ఆడిట్ చేస్తారా చేయరా? ఇవన్నీ అకౌంట్ మీ ఆడిటర్స్ ఉంటారా? మీ అకౌంట్లు అన్నీ రాసిన తర్వాత ఏం చేస్తారు వాళ్ళు? దాని చివర స్టాంప్ వేసి ఒక మాట రాస్తారండి, ఆ యజమాని ఇచ్చిన పుస్తకాలని బట్టి మేము దీన్ని ఆడిట్ చేసి ఇస్తున్నాం. అకౌంట్లు కరెక్ట్ అని ఇవ్వరండి. తమాషా చూసారా? ఎందుకంటే వాళ్ళకు కూడా తెలుసును. The whole thing is true to my knowledge according to the books submitted by them. మీరిచ్చిన పుస్తకాలని బట్టి మేము అది సవ్యంగా ఏ ఏ ఫిగర్లు ఎక్కడెక్కడ ఉండాలో చేసి ఇచ్చామే తప్ప మిగతా అకౌంట్స్ తోటి మాకేం పూచీ లేదు అని రాసిస్తారండి ఆడిటర్స్. ఎవరన్నా ఉంటే ఇక్కడ మీకు అందరికీ తెలుస్తుంది. మీరు రాసిన దాంట్లో కింద చూడండి, వాళ్ళు స్టాంప్ వేసి అట్లానే ఇస్తారు. మీరు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు కూడా అట్లానే ఇస్తారు. అంటే మీరు చేసినటువంటిది ఇది ఇంతే అని దాని కింద స్టాంప్ వెయ్యాలి అక్కడ. రామచంద్రుడి దగ్గర కుశలవులిద్దరూ కూడా ఇరవై ఏడు రోజుల పాటు వాల్మీకి భగవానుడు తమకి నేర్పినటువంటి రామాయణం అనే పాఠాన్ని వాళ్ళు పాడితే అది విన్న రామచంద్రుడు దాని క్రింద సంతకం పెట్టాడు, all this is true to my knowledge. ఈ పిల్లలు పాడిందంట వాస్తవమే, ఇందులో ఎక్కడ అసత్యము లేదు సుమా అని సంతకం పెట్టి ఇచ్చాడండి. అందుకది ప్రమాణమైంది. మిగతా వాడు ఎవడో చెప్తే మనం దాన్ని అంగీకరించాల్సిన అవసరం లేదు. ఒకటి వాల్మీకి చెప్పాడు, ఎవడు మెప్పు కోరి వాల్మీకి రాయలా, పుస్తకాలు ప్రింట్ చేసి అమ్ముకోవడం కోసం రాయలా, లేదు తను రాస్తే ఎవడో చూసి తన్ని పిలిచి పది మందిలోనూ తనకు ఒక మర్యాద చేసి ఒక బిరుదిచ్చి ఒక మాల వేసి కిరీటం పెట్టి శాలువా కప్పి సత్కరిస్తారు సంభావనలు ఇచ్చి అని వాల్మీకి చేయలా.
తనకి బ్రహ్మగారు ఏది ఎలా ఎంత చూపిస్తే ఆ చూసిన దానిని యథాతథంగా ఆయన రికార్డు చేశాడు. ఆయన it's a record of incidents that took place in those days. అందుకే రామాయణం పురాణం కాదు, అది చరిత్ర, ఇతిహాసం అంటారు దాన్ని. భాగవతం పురాణం అంటారు, రామాయణాన్ని పురాణం అనరండి. ఏమంటారు రామాయణాన్ని? చరిత్ర, యథాతథముగా జరిగినది. ఇందులో కాల్పనికములు కావివి, ఏ సన్నివేశాలు కల్పితాలు కావిందులో, ఇవన్నీ యథాతథంగా జరిగినవే అని దాంట్లో వాల్మీకి భగవానుడు స్పష్టంగా చెప్పాడు. అందుకు మనకి రామాయణం అంటే వాల్మీకి చెప్పిందే ప్రమాణం. ఆ తర్వాత వచ్చిన వాళ్ళు చాలామంది వచ్చారు. కాళిదాసు గారు వచ్చారు, మాఘుడు వచ్చాడు, భాసుడు వచ్చాడు, మహానుభావులైనటువంటి వాళ్ళు ఎందరో వచ్చారు. ఈ మధ్యకాలంలో తులసీదాసు గారు వచ్చారు, మొల్లగారు వచ్చారు, మరో ఆవిడ వచ్చారు, ఇంకొక ఆయన వచ్చారు. ఎవరో చాలామంది వాళ్ళ వాళ్ళకి ఈ రాముడు గురించి విని తమకి తమకి కొన్ని భావాలు కలిగితే ఆ భావాలను వ్యక్తం చేస్తూ వాళ్ళ సంతృప్తి కోసం రాసుకున్న గ్రంథాలే తప్ప అది ప్రమాణాలు అని అనడానికి వీల్లేదు. ప్రమాణం అనాలి, దాని గురించి ఏదైనా మనం మాట్లాడాలి అని అంటే వాల్మీకి చెబితే అది ప్రమాణం, అదర్వైజ్ నో. అలాంటి వాల్మీకిని గురించి మహానుభావులు రెండు శ్లోకాలు చెప్పారు. అద్భుతమైన శ్లోకాలు, మనందరికీ తెలియాలి. ఏంటవి? అందులో మొదటి శ్లోకం వాల్మీకి ఒక మంచి కోకిల. రెండవ శ్లోకం వాల్మీకి ఒక సింహము. ఇవి రెండు విరుద్ధం అండి పరస్పరం కదా. కోకిల అందంగా కూస్తుంది, సింహం గంభీరంగా గర్జిస్తుంది. కోకిల ఎట్లా కూస్తుందో మనందరికీ తెలుసు. ఎట్లా కూస్తుంది? కూ. కోకిల కూస్తుంది. మరి సింహమో అమ్మో, అది వింటేనే భయం వేస్తుంది. జంతువులన్నీ ఎక్కడి అక్కడ పారిపోతాయి ఆ సింహ గర్జన విన్నట్టయితే. ఇవి రెండు పరస్పర విరుద్ధమైనటువంటి స్వభావాలు, క్యారెక్టరిస్టిక్స్. ఇవి రెండు వాల్మీకిలో ఉన్నాయి అని చెప్పారండి మన వాళ్ళు. చాలా అందంగా వాల్మీకిని గురించి స్తుతిస్తూ, కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం.
ఆయన రామ రామ అని కూజిస్తున్నాడు, కోకిల కూజితాలవి. ఎక్కడా? ఆరుహ్య కవితా శాఖాం వందే వాల్మీకి కోకిలం. కవిత్వం అనేటటువంటి ఒక అద్భుతమైన మహావృక్షపు శాఖని అధిరోహించి ఆయన మధుర అక్షరాన్ని కూజిస్తున్నాడు. ఆయన మధుర అక్షరము, దానికి ఒక మంచి పేరు పెట్టారండి. అక్షరం అంటే నశించనిది అని అర్థమండి. మధుర అని ఈ మనస్సుకి పేరండి. మనలో రకరకాల కోరికలు పుట్టించి మనస్సుని రకరకాలుగా కలత చెందించేది కోరిక కదా. కోరికలు ఎప్పుడైనా పుడుతుంటాయా మీకు మనస్సులో? పుడితే ఏమవుతుంది? కోరిక పుట్టగానే అది తీరేదాకా లోపల మనసుని చితక్కొడుతూనే ఉంటుంది, చితక్కొడుతూనే ఉంటుంది. ఏదైనా ఒకటి తినాలి అని అనిపించింది అంతే, ఇంకా తినేదాకా మనకి నిద్ర ఉండదు, ఇంకోటేం సహించదు. లేదు కొత్త డ్రెస్ కనిపించింది బజార్లో కొనుక్కుందాం అనిపించింది, ఇంకా అది కొనుక్కునేదాకా మనకి ఇంక తోచనే తోచదు. ఏదో చెయ్యాలే, తెచ్చుకోవాలి. ఏదైనా ఒక కోరిక అనేది కలిగితే ఆ కోరికకి రూపం లేదు సుమండి, కానీ అమ్మో దాని పవర్ ఎంతటిదో చెప్పనే చెప్పలేము. ఇంకా ఎన్ని పనులైనా వాడి చేత చేయిస్తుంది అది, ఆ కోరిక అనేది. అది అన్ని రంగాల్లోనూ, ఈ రంగం ఆ రంగం అని పాపం ఆడవాళ్ళని అయితే డ్రెస్సుల కోసమనో ఆభరణాల కోసమనో అలా అనక్కర్లేదు. పదవి మీద కోరిక కలిగితే పాలిటీషియన్స్కి, ఇంకో దాని మీద కోరిక కలిగితే మరో ఆయనకి, ఎవడికి దేని మీద కోరిక కలిగితే ఈ కోరిక అనేది మనస్సు లోపల చేరి సుత్తి శానము పట్టుకుని ఒక రాతిని ఇలాగా కొట్టి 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 పౌడర్ చేసినట్టుగా ఈ మనస్సు అనే దాన్ని మధిస్తూనే ఉంటుంది. కనుక దానికి మధురా అని పేరు పెట్టారు. ఇది మధిస్తూ ఉంటుంది. ఇలాంటి మనస్సుని మధించేటటువంటి ఒక అద్భుతమైనటువంటి అక్షరతత్వాన్ని గురించి మధురంగా మనకి కూసినటువంటి ఒక కోకిల అది వాల్మీకి.